విడాకుల దారి పడుతూ నాలాంటి తప్పు ఏ ఒక్కరూ చేయొద్దండి అంటూ ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోతున్న సీరియల్ నటి శిరీష. శిరీష అంటే తెలియని వారు ఎవరుంటారు? జీ తెలుగులో మా టీవీ వంటి సీరియల్స్లో వరుసగా నటిస్తూ వచ్చేసింది. అయితే గుంటూరుకు చెందిన నవీన్ అనే వ్యక్తి తన నటనకి చూసి ఎంతగానో ప్రేమలో పడిపోయాడు. ఆఖరికి పెద్దల్ని ఒప్పించి మరీ పెళ్లి చేసుకున్నాడు. వీరిద్దరూ పెళ్లి చేసుకునేటప్పుడు జాతకాలు నప్పలేదని, అయినప్పటికీ శిరీషని పెళ్లి చేసుకుంటే నవీన్ ఆర్థికంగా నష్టపోతాడని తెలిసినప్పటికీ కూడా వాటన్నిటిని ఎదిరించి మేమిద్దరం కలిసి ఉండగలమనే ధైర్యంతో పెళ్లి చేసుకున్నాము అంటూ ఇటీవల మా టీవీ షోలో తెలియజేసుకుంటూ వచ్చేసారు శిరీష నవీన్ దంపతులు. అయితే అంత చక్కగా అభిమానులకి ఎంతో హ్యాపీ కలిగించే మాటల్ని షేర్ చేసుకున్నప్పటికీ ఇప్పుడు వీరిద్దరూ విడిపోతున్నట్లు డివోర్స్కి సంబంధించిన పోస్ట్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ మేము విడిపోవాలనుకుంటున్నాము, దానికి కారణాలు చాలానే ఉన్నాయి, కానీ మీరు ఇప్పుడు మమ్మల్ని క్రిటిసైజ్ చేసే మాటలతో బాధ పెట్టొద్దండి, మీరు మాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాము ఈ నిర్ణయం పైన అంటూ ఒక ఎమోషనల్ పోస్ట్ని సోషల్ మీడియా వేదికగా శిరీష షేర్ చేసుకుంటూ రావడం జరిగింది.